Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే ఈ బాటిల్ ఎందుకు ఇలా కట్టామో ఏంటి అనేది అయితే మీకు చూపిస్తానండి. మనకి ఎక్కువగా కాయదొలిచే పురుగులు అయితే ఎక్కువ ఉంటాయి కదండి. వాటి నివారణ కోసం అయితే ఎల్లో స్టిక్కీ ట్యాప్స్ అలానే నూరు ఏవేవో వాడుతున్నాం కదండి మనం. అవి కాకుండా ఇంట్లోనే మనం ఈజీగా అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే మీకు చూపిస్తానండి. చూసారండి, మనమైతే బాటిల్స్ ఉంటాయి కదా, వేస్ట్ బాటిల్స్, ఆ వేస్ట్ బాటిల్స్ తీసుకొని ఇలా ఒక చిన్న మేకు కానీ లేకుంటే ఏదైనా ఐరన్ కడ్డీ కానీ తీసుకునండి. ఇలా హోల్స్ చేసుకోవాలండి బాటిల్కి రెండు వైపులా, అటు ఇటు కానీ ఇలా హోల్స్ చేసామనుకోండి. నెక్స్ట్ వీటికైతే మూత తీసుకునండి. ఈ విధంగా మూత తీసి మనం వీటిలో అరటిపండు గుజ్జు అయితే వేసుకోవచ్చు. అరటిపండు గుజ్జు వేసి చేయొచ్చు. ఇలా మాగిన అరటిపళ్ళు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఈ బాటిల్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. ఈ పండు ఈగ అయితే అండి మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తుంటాం. పళ్ళని చాలా వరకు మధ్యలో పురుగు ప పైకి బాగానే ఉంటుంది కానీ లోపలైతే పురుగు పట్టేస్తుంది కదా. ఈ ప్రాబ్లం అయితే నేను కూడా ఫేస్ చేశానండి. ఒకసారి కాకరకాయలో, తెల్ల కాకరకాయలో కూడా అలా పట్టేసింది. మన వీడియోలో చూసి ఉండొచ్చు మీరు. మనకి బయట అయితే అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లో ఇలా ఉంటాయి అవైలబుల్గా, కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అవి తెప్పించుకోలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారండి. అప్పుడు మనకి ఇంట్లోనే ఈజీగా అయితే ఈ విధంగా చేసుకోండి, రిజల్ట్ అయితే బాగుందండి. ఇదైతే అరటిపండు వేసి నేను చేశానండి. అరటిపండు ఒక బాటిల్లో వేసి వాటికి హోల్స్ పెట్టండి. ఇలా ఇది ఇదొక పద్ధతి. మనం హోల్స్ ఉన్నంత వరకు అయితే మనం వాటర్ పోసుకోవాలండి. గుజ్జు చూసారు కదా, అరటిపండు గుజ్జు ఇదండి. ఈ స్వీట్నెస్కి అయితే ఆ పండు ఈగలు వస్తాయి. ఈ విధంగా మనం ఆ బాటిల్కి కన్నాలు ఉన్నంత వరకు మాత్రమే, అంటే కింద వరకు పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసిన తర్వాత చూడండి, అంతవరకునే వేయాలి. పైకి వేస్తే హోల్స్ హోల్స్ నుంచి అయితే వాటర్ వచ్చేస్తుంది. ఈ విధంగా వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ మనకి జామలో ఎక్కువ చూస్తామండి ఈ పురుగునైతేనే. కాయలు ఎంత బాగున్నా లోపల పురుగు ఉంటే తినలేం కదండి. ఇది కూడా లో బడ్జెట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా మూత అయితే టైట్ చేసుకోవడమేనండి.
ఒక తాడు తీసుకునండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని ముడి వేసుకోవాలండి మూతకి కట్టుకోవడానికి. అంటే ఒక కొమ్మకి మనం వేలగట్టు వేలగడతాం కదా, అలా మనం కట్టుకోవడానికి వీలుగా ఇలా ముడి వేసుకున్నాం అనుకోండి సరిపోద్ది. ఇది బనానాతో చేసిందండి పండు ఈగ కోసము ఈ విధంగాను. అలానే ఈ బాటిల్లో కూడా కొంచెం పెద్ద బాటిల్ తీసుకున్నానండి. ఆ బాటిల్లో కూడా మనం ఇది వరకు చేసిన విధంగా ఇంతకుముందు బాటిల్ చూపించాను కదండి, అదే విధంగా ఒక చేప ముక్క వేసి అయితే ఈ బాటిల్లో వాటర్ పోసి దీన్ని కూడా ఫిల్ చేశానండి ఇలాగా. ఇదైతే నాకు బాగా పనిచేసింది, మీకు కూడా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి ఈ విధంగా చేయడం వల్ల. చూసారు కదండి, ఇలా మనం లో బడ్జెట్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చూసారా, నేను జామ మొక్కకి కట్టానండి చేప ముక్క వేసి. ఇలా ఫస్ట్ రోజు అయితే ఏమీ పడినట్టుగా అనిపించలేదు, కానీ సెకండ్ రోజు అయితే చూడండి ఎంత బాగా పడ్డాయో వీటిల్లో. ఏంటి ఇలా ఉంటాయా పురుగులు అనిపించిందండి నిజంగానే. మీకు కనిపిస్తుందా? ఈగల్లానే ఉన్నాయండి, కానీ చిన్నవే అవి కొంచెం. ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్కి అయితే పైకి బాగానే ఉంది కానీ పండు బారిపోయినట్టుగా ఉంది కదండి. వీటిలో చూడండి ఏమున్నాయో. మనం మిద్దె మీద ఎంతో కష్టపడి మరీ పెంచుకుంటాం కదండి. చూడండి పురుగు ఎలా వచ్చిందో చూసారా. ఈ విధమైన పురుగులు అయితే మనకి రాకుండా ఉంటాయండి. స్టార్ ఫ్రూట్ అనే కాదండి, ఇలా దానిమ్మలో కూడా పైకి బాగానే ఉంటాయి, కానీ లోపలైతే పురుగులు పట్టేస్తుంటాయి కదా. ఈ ప్రాబ్లమ్స్ నుంచి అయితే మనం నివారించుకోవచ్చండి. ఇది ముందు రోజు అయితే నేను ఇలా ప్రిపేర్ చేశానండి. చిన్న బాటిల్ తీసుకుని నార్మల్గా అయితే వీడియో షూట్ చేశాను. అసలు ఇది వర్కౌట్ ఏం అవుతుందో లేదో అని చెప్పి, కానీ రిజల్ట్స్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇవి మనకి ఎన్ని మొక్కల దగ్గర కావాలంటే అన్ని మొక్కల దగ్గర ఈజీగా పెట్టేసుకోవచ్చండి. సేమ్ అలానే హోల్స్ పెట్టి ఎండు చేప ఉంటుంది కదండి, ఎండు చేపనైతే తీసుకున్నాను నేను. మనం ఈ మూతిలో పడే విధంగా చిన్నవైనా పర్వాలేదండి, ఆ స్మెల్ కోసమే ఈ విధంగాను. ఎండు చేప వద్దు అనుకునే వాళ్ళైతే అరటిపండు చేసి చూపించాను కదండి, ఆ విధంగా చేయండి. వాటరింగ్ కూడా అక్కడ వరకునే వేసుకోవాలి, హోల్స్ కింద వరకుని. సేమ్ ఇలా ప్రిపేర్ చేసి అయితే నేను చెట్టుకి కట్టానండి అలాగా వాటర్ పోసి. చాలా బాగుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉంది రిజల్ట్స్. మనం ఎన్ని మొక్కలున్నా అన్ని మొక్కలకి దగ్గర దగ్గరగా ఎక్కువ ఉన్న చోట అయితే అలా పెట్టామనుకోండి, ఒక్కొక్క బాటిల్ అయితే అలా పెట్టామంటే చాలా రోజులు అయితే వస్తుందండి. వాటర్ అలా ఉంటుంది కాబట్టి ఆ స్మెల్కి ఆ ఈగలు వచ్చి ఆ రంధ్రాల నుంచి అందులో పడిపోతాయండి. పడిపోయిన తర్వాత అవి మళ్ళీ బయటికి రాలేవు కదండి. అందుకనే మరుసటి రోజు అయితే కిందకి చూసారా, బాటిల్ కింద వరకు అయితే వచ్చేసేయండి. ఇది జామ మొక్క, జామ మొక్క అయితే పెట్టాను నేను. ఇలా బాగా పడ్డాయి. ఒక్క ఫ్రూట్ అయినా మనం వేస్ట్ చేసుకోకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇదండి, చాలామంది అయితే ఈ మెథడ్ని ఫాలో అయ్యారనుకోండి, మన ఫ్రూట్స్ మనమే కాపాడుకోవచ్చు చాలా వరకును. ఈ పురుగుల బారి నుంచి అయితే కొంతవరకు మనం ఫ్రూట్స్ని కానీ వెజిటేబుల్స్ని కానీ సేవ్ చేసుకోవచ్చు. మీకు కనిపిస్తుందండి, ఇప్పుడు బాగా క్లియర్ కనిపిస్తుంది కదా, చూడండి. అవి బయటికి రాలేక అందులోనే చనిపోయాయి. కొన్ని అంతకు ముందు రోజు అయితే కింద పడిపోయాయండి. ఇలా చూసారు కదా, ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఫ్రూట్స్ని వెజిటేబుల్స్ని అయితే సేవ్ చేసుకోండి.